Hi friends, welcome to Udayagiri J R YouTube channel. బూస్ట్తో చేప పడుతున్నాము. ఎలా పడతామో మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. రెండు చేపలు అయితే నాకు పడ్డాయి. ఈ చిన్న గుంతలో రెండు చేపలు ఎలా లాగానో చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కేక్, బూస్ట్, మైదా, గోధుమ పిండి, తవుడుతో చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మేము బూస్ట్, క్వాండా, గోధుమ పిండి, మైదా, మనకు క్వాండా కేక్ ప్యాకెట్, కేకు, క్వాండా, గోధుమ తవుడు, బూస్ట్. ఇప్పుడు మనమైతే చేప పిండిని రెడీ చేస్తున్నాము. స్కిప్ చేయకుండా చేయండి ఫ్రెండ్స్. మనం చేప ఎలా పడతామో ఇదిగోండి, ఇలా గట్టిగా వచ్చేటట్టు కలపాల ఈ మిశ్రమంలో. క్వాండా, గోధుమ తవుడు, బూస్ట్, కేక్, నీళ్ళు.
గాలానికి తగిలించబోతున్నాము. గాలానికి తగిలించాము. ఇప్పుడు నేను నీటిలో విసరబోతున్నాను. గాలం వేసినాను, కడతాను. ఇప్పుడు మీరు కళ్ళారా చూడబోతున్నారు. చేప కనుక పడితే ఈ వైరు పైకి రానుంది. అప్పుడు చేప అక్కడ అయితే నీళ్ళలో కొట్టుకుంటుంది. అది మా వ్యూస్ కోసం నేను కళ్ళారా చూపించిపోతున్నాను. తీసేద్దాం.
మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. చేప ఎట్లా లాగుద్దో ఒకసారి. ఆ వైర్ అయితే పైకి తాడు గట్టిగా పైకి అనుద్ది. అప్పుడు మనకు చేప పట్టినట్టు లెక్క, పడినట్టు. చేప ఇది మొత్తము ఒకసారి నేను లాగేది ఒకసారి ఒకవేళ పడితే నేను పైకి లాగేది మొత్తం మీకు చూపిస్తాను చేప. అసలు ఈ చిన్న గుంతలో చేపలు ఉన్నాయో లేవో మనకైతే తెలియదు. ఉంటే కనుక మన అదృష్టం. ఏ పిచ్చి అయినా ఉండొచ్చు కానీ చేప పిచ్చి ఉండకూడదు. మీరైతే చేయకుండా చూడాలి. మనకు చేప ఎలా పడుతుందో ఎలా లాగుతుందో. ఒకే ఒక్క చేప మనకు వైర్ కదులుతుందేమోనని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండాలి.
అసలు నోటి నుంచి మాట కూడా రాకూడదు, అంత సైలెంట్గా ఉండాలి. ఇక్కడ చేప పడితే కనుక ఫ్రెండ్స్ చాలా టైట్గా వైర్ అయితే లాగిద్ది. నేనంటే చేప పడాలని చాలా హుషారుగా ఉన్నాను, కానీ నా చేతులు ఏం లేదు, మొత్తం చేప మీద ఉంది భారం. ఇప్పుడు చేప కోసం ఒక పాట పాడాను. చేపకు ప్రేమతో, చేపకు ప్రేమతో, చేపకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. మ్యూజిక్ వచ్చి చేపలు వేసుకుంటాయి. మా వ్యూవర్స్ కోసం ఒక్క చేప పైకి రా. నా సబ్స్క్రైబర్స్ నిన్ను చూడాలని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చూసారు కదా, మనకి ఇది ఈ చేప అయితే పడింది. దీని పేరు మీరు కామెంట్ చేయండి. ఇదైతే పడింది మనకు. చూసారు కదా, చేప అంటే పెట్టడం చాలా కష్టము. ఇదండి ఈ చేప పేరు మీరు కామెంట్ చేయండి. ఇంకా కట్ అయిపోతుంది ఇది చుట్టి. మళ్ళా దీనికి మనము ఈ పిండి ఇది వేయాల. ఇదండి ఇప్పుడు ఇది తీయాలా. ఇది ఇది నాకు తీయడం రాదు.
తీసిన గాలానికి బదులు ఇంకో గాలం అయిపోతున్నాం, రెండో గాలం. వెయిట్ చేద్దాం, ఇంకా చేప పడుతుందేమో ఇంకోటి. ఇంకా మనము చేపకు ఇంకో పాట పాడదాము. ఎందుకంటే చేపకు పాట పాడంగానే ఇంకొక చేప మనకు పడింది, ఇంకో పాట పాడదాం. చేపంటే నాకు ఇష్టమని అన్నది నా ప్రతి శ్వాస, చేపేలే నా ప్రాణమని అన్నది నా ప్రతి శ్వాస. చూద్దాం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ వన్ టూ ఈ రెండు డబ్బాలు అయితే ఒకేసారి చిన్న చేప కాబట్టి మనకు సరిగ్గా కదలలేదు, పెద్ద చేప అయితే చాలా పెద్దగా కదులుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే సంతోషంగా ఉంది. ఈ చేప అయితే నాకు పడింది చూడండి. ఈ చేప పేరు మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా కష్టపడి నేను లాగాల్సి వచ్చింది. Thanks for watching friends.